ఈ నిజ నిర్ధారణ నిర్ధారణ కమిటీలో ఒక ఇంజనీర్గా, సాగునీటి శాఖలో పనిచేసిన ఇంజనీర్గా నా పరిశీలనకు వచ్చిన విషయం ఏంటంటే, ఇది మొత్తం అంటే మన ఇంజనీర్లు ఇచ్చిన సమాచారం ప్రకారము ఈ ఈ చెక్ డ్యామ్ మొత్తంగా ఏడు వందల తొంభై ఏడు మీటర్ల లెంత్ కలిగిన ఈ చెక్ డ్యామ్ ఇది. ఇది బ్లాస్ట్ ఇది ఇది అంటే కొలాప్స్ అయిన చైనేజ్ ఎంత అంటే నూట డెబ్బై మూడు నుంచి రెండు వందల అరవై మూడు చైనేజ్ వరకు ఇది కొలాప్స్ అయిపోయింది. అంటే తొంభై మీటర్ల వరకు ఇది కొలాప్స్ అయినట్టుగా మనకు తెలుస్తున్నది. దీనివల్ల మనం చూస్తే కనుక మనకు మల్టిపుల్ క్రాక్స్ కనబడుతుంది. అంటే ఏడు జాగాలలో మల్టిపుల్ క్రాక్స్ మనకు పరిశీలించినప్పుడు కనబడుతున్నది. ఇది మామూలుగా వరదలు వచ్చినప్పుడు ఇంత మల్టిపుల్ క్రాక్స్ల రూపంలో అది వాషౌట్ కాదు, మొత్తంగా బాడీ వాళ్ళంతా కొట్టుకుపోతుంది, లేదా ఆప్రన్లో ఉండే వేరే ఇంకోటి లాంటివి కొట్టుకుపోతాయి, లేదా డ్యామ్ చివర్లో ఉండే మట్టి కొట్టుకుపోయి అటు ఇటు గండిపడే అవకాశం ఉంటుంది. అటువంటి చాలా సందర్భాలు జరిగినాయి. కానీ వాళ్ళు చూసినప్పుడు ఇక్కడ మల్టిపుల్ క్రాక్స్ కనబడుతున్నాయి మనకు. తర్వాత ఒక ఒక సిమెంట్ ముక్క పైనుంచి అక్కడ అక్కడ మనకు స్పష్టంగా కనబడుతున్నది. ఆ పైనుంచి ఎగిరి ఇక్కడ వచ్చి పడ్డది. సో అది మామూలుగా బ్లాస్టింగ్ చేస్తే తప్ప అది ఎగిరి ఇక్కడ వచ్చి పడే అవకాశం లేదు. వరద వచ్చినప్పుడు అది అటే పోతాయి, ఏమన్నా కూలిపోయినా అటే కూలిపోతాయి తప్పితే ఇటువైపు రావు. సో బ్లాస్టింగ్ వల్ల వచ్చిన సిమెంట్ కాంక్రీట్ పీస్ అక్కడ నుంచి ఎగిరిపడి ఇక్కడ పడింది. అవన్నీ సాక్ష్యాలు మనకు కనబడుతున్నాయి. రెండోది, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇచ్చిన కంప్లైంట్ చూడడం. కంప్లైంట్లు చాలా స్పష్టంగా ఆయన ఏమి రాస్తారంటే, ఇరవై ఒకటో తేదీ నవంబర్ నాడు వాళ్ళు రైతులు వచ్చి రాత్రి జరిగింది, తెల్లారిసరికల్లా రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. వాళ్ళు వచ్చి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి చెప్పినప్పుడు వాళ్ళందరికీ ఇక్కడికి ఇన్స్పెక్షన్స్కి వచ్చి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయం వీళ్ళు వీళ్ళు రిపోర్ట్ చేస్తారండి పోలీసులకి. ఇరవై ఒకటి ఇరవై రెండు ఒకటి పదకొండు ఇరవై ఐదు రోజున ఉదయం సుమారు ఆరున్నరకి స్థానిక రైతులు నాకు ఫోన్ చేసి ఇరవై ఒకటి పదకొండు ఇరవై ఐదు రోజున రాత్రి సుమారు పది గంటలకు చెక్ డ్యాం వద్ద భారీ శబ్దం వినపడిందని, చెక్ డ్యాం ధ్వంసం అయిందని తెలపడం జరిగింది. వెంటనే నేను మరియు మా సిబ్బందితో వెళ్ళి చెక్ డ్యాంను పరిశీలించగా సుమారు తొంభై మీటర్ల పొడవున ధ్వంసం అయి ఉన్నది. ఈ విషయాన్ని పరిసర రైతులను విచారించగా ఈ చెక్ డ్యాంను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసినారని అనుమానం కలదు. ఇటు విషయాన్ని మా పై అధికారులకు తెలియజేస్తూ దరఖాస్తు ఇస్తున్నాను. ఈ చెక్ డ్యాంను ధ్వంసం చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు మూడు కోట్ల ఆస్తి నష్టం జరిగింది. ధ్వంసమైన చెక్ డ్యాం ఫోటోలను జతపరచడమైనది. తనుగుల గ్రామ శివారులోని మానేరువాగుపై నిర్మించిన చెక్ డ్యాంను ధ్వంసం చేసిన వారిపై తగు చర్యలు తీసుకోగలరని ఆయన పోలీసులకి, జమ్మికుంట పోలీసులకి విజ్ఞప్తి చేశారు. వాళ్ళు అదే రోజు ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేశారు. తర్వాత దీనికంటే ముందు ఇక్కడ కాదు, పెద్దపల్లి మండలంలో హుసేన్ మియా వాగు మీద ఒక ప్రయత్నం జరిగింది. బాంబులు పెట్టి జిలటిన్ స్టిక్స్ పెట్టి పేల్చడానికి ప్రయత్నం చేస్తే అక్కడ రైతులు అప్రమత్తం అయిపోయి ఆ రంధ్రాలు చేసే శబ్దానికే ఆ గ్రామస్తులంతా అప్రమత్తమై అక్కడికి వస్తే అవన్నీ వదిలిపెట్టి వాళ్ళు పారిపోయారు. అప్పుడు కూడా మన ఇంజనీర్లు కంప్లైంట్ చేసినప్పుడు చాలా స్పష్టంగా ఆ హుసేన్ మియా చెక్ డ్యామ్ సైట్లో వాళ్ళకి ఏం కనబడ్డాయట, పదకొండు జిల్టన్ స్టిక్స్ కనబడ్డాయి, ఎనిమిది డిటోనేటర్స్, ఒకటి కంప్రెషర్ మెషిన్, రంధ్రాలు చేయడానికి కంప్రెషన్ మెషిన్స్ ఉపయోగించే రాడ్ వదిలిపోయినారు అని నాకు తెలిపినారు. నేను అక్కడికి వెళ్ళి చూడగా చెక్ డ్యాంకు ఆరు రంధ్రాలు చేయబడి ఉన్నాయి. మరియు అట్టి పదకొండు జిల్టన్ స్టిక్స్, ఎనిమిది డిటోనేటర్స్ మరియు ఒక కంప్రెషర్ మెషిన్లో ఉపయోగించే రాడ్ అక్కడ పడి ఉన్నాయి. అంటే ఇంత స్పష్టంగా హుసేన్ మియా వాగు మీద కూడా పెద్దపల్లి మండలంలో హుసేన్ మియా వాగు చెక్ డ్యామ్ కూడా పేల్చడానికి ఒక ప్రయత్నం జరిగింది. అక్కడ పేలుడు పదార్థాలు దొరికినాయి. ఇది ఎప్పుడు జరిగింది? జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది ఇది, అంటే గత సంవత్సరం. దానికి ఎఫ్ఐఆర్ నమోదైంది, దీనికి ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ రెండు కేసుల్లో కూడా ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ మీద ఎటువంటి విచారణ పూర్తి కాలేదు, దోషులు పట్టుబడలేదు, దోషులను శిక్షించలేదు. ఇంతకుముందు మనం చెప్పినట్టుగా చెక్ డ్యాములు మన జాతి సంపద, ఇవి నీటి తావులు. వీటి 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 వల్ల పర్యావరణం వృద్ధి చెందుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి. తర్వాత మన ఇంజనీర్లు చెప్పిన దాని ప్రకారము ఈ చెక్ డ్యామ్ వల్ల ఐదారు గ్రామాల్లో సుమారు వెయ్యి ఎకరాలకు సాగునీరు అందుతున్నది. భూగర్భ జలాలు పెరిగినందువల్ల బోరు బావుల్లో నీళ్ళు వచ్చినాయి, ఓపెన్ బావుల్లో నీళ్ళు వచ్చినాయి. దాని కింద కూడా వ్యవసాయం సాగుతున్నది, చేపల పెంపకం జరుగుతున్నది, మత్స్యకారుల ఆదాయం పెరిగింది, పర్యావరణం పెరుగుతున్నది. ఇవన్నీ ఇన్ని బహుళ ప్రయోజనాలు కలిగినటువంటి ఈ చెక్ డ్యామ్ని పేల్చడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. వీటిని ఎట్లయితే హుసేన్ మియా చెక్ డ్యామ్ని రైతులు లేదా గ్రామ ప్రజలు అప్రమత్తమై దాన్ని కాపాడుకున్నారో అదే విధ అదే విషయం విషయం విధంగా చెక్ డ్యాములని, తావులని, నీటి తావులని, చెరువులని ఈ మాఫియా నుంచి, ఇసుక మాఫియా నుంచి కానీ మరెవరి నుంచి కానీ తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజలది. తప్పనిసరిగా వాళ్ళు కాపాడుకొని అప్రమత్తమై ఏదైనా ఇటువంటి సంఘటన జరిగితే పోలీసులకి లేదా ప్రభుత్వ యంత్రాంగానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అప్రమత్తంగా ఉండడం అవసరమని మేము భావిస్తున్నాం. అట్లనే ఈ ఎఫ్ఐఆర్లు దాఖలైన విషయంలో ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన పూర్తి చేయాలి. పూర్తి చేసి వాళ్ళని దోషులను పట్టుకోవాలి, చట్ట ప్రకారం వాళ్ళకి శిక్షలు విధించాలి. రెండో అంశం ఏంటంటే మేము అందరం డిమాండ్ చేస్తున్న విషయం ఏంటంటే ఈ చెక్ డ్యామ్ని అంటే ఇప్పుడు రబీ సీజన్లో రైతులందరూ ఇబ్బందులు పడే పరిస్థితి వస్తున్నది, రైతులకు నీళ్ళు అందే పరిస్థితి లేదు. కాబట్టి దాదాపు ఈ మూడు కోట్ల ఆశ్రయం జరిగింది కాబట్టి మళ్ళా దీన్ని ఎస్టిమేట్లు తయారు చేసి నెక్స్ట్ వానాకాలం కల్లా అంటే యా మళ్ళా వానాకాలం పంటలకి నీళ్ళు ఇచ్చే విధంగా దీన్ని తప్పనిసరిగా పునరుద్ధరించాలి. పునరుద్ధరించి మళ్ళీ వినియోగంలోకి తీసుకోవాల్సిందిగా మేము నిజ నిర్ధారణ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా దోషులను శిక్షించాల్సిందిగా మేము కోరుతున్నాం. అంతకుముందు ప్రకాష్ గారు చెప్పినట్టు
శిక్షించకుంటే వర్ష సంఘటనలు జరిగే అవకాశం ఉంది. శిక్షించకుంటే ఇది రిపీట్ అవుతుంది.
తర్వాత పాలక వర్గాలు ఏమంటున్నాయంటే ఇవి క్వాలిటీ లోపం వల్ల కొట్టుకుపోయిందని అంటున్నారు. ఒకవేళ క్వాలిటీ లోపం కనుక జరిగి ఉంటే మరి ఈ కన్స్ట్రక్షన్ చేసింది ఎవరండి? రాఘవ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేశారు. మరి వాళ్ళు కూడా దోషులు చేయాల్సి వస్తుంది. అది ఎవరిది? రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ, ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారిది కంపెనీ అది. ఒకవేళ తేల్చాలి వాళ్ళు. ఇది బ్లాస్ట్ వల్ల జరిగిందా, ఇంజనీర్ అయితే బ్లాస్ట్ వల్ల జరిగిందని కంప్లైంట్ ఇచ్చాడు, వీళ్ళేమో నాణ్యత లోపం అంటున్నారు, దానికి బండి సంజయ్ బాధపడుతున్నారు. సో ఒకవేళ నాణ్యత లోపం వల్ల జరిగిందా, బ్లాస్ట్ వల్ల జరిగిందా, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చాలి. బ్లాస్ట్ జరిగితే దోషులను పట్టుకోవాలి, శిక్ష విధించాలి. నాణ్యత లోపం అయితే కన్స్ట్రక్షన్ కంపెనీని బాధ్యులు చేయాలి. ఇది చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నాణ్యత లోపం అని మీరే అంటున్నారు కదా, ఇప్పుడు నాణ్యత లోపం అయితే కన్స్ట్రక్షన్ కంపెనీ దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది కదా. కాబట్టి ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన పూర్తి చేయాలి. బాధ్యత ఎవరిది అనేది తేల్చాల్సిన బాధ్యత పోలీసులది.